తెలంగాణలో విద్యార్థుల ఆత్మహత్యల మీద ప్రభుత్వ తీరుకు నిరసనగా ఇంటర్మీడియట్ బోర్డు ముట్టడికి SFI పిలుపునిచ్చింది. శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో వరుసగా జరిగిన విద్యార్థుల ఆత్మహత్యల నేపథ్యంలో ముట్టడికి పిలుపునిచ్చింది. విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం ప్రభుత్వం కానీ ఇంటర్ బోర్డు కానీ స్పందించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం అనుమతులు ఇచ్చి చేతులు దులుపుకుంటుందని విమర్శించారు.
విద్యార్థుల కళాశాలలు మనం చూసుకున్నట్లయితే ఏ ఒక్క కళాశాల చనిపోతున్నటువంటి విద్యార్థికి ఏ ఒక్క కళాశాలకు పర్మిషన్ లేనటువంటి కళాశాలలోనే ఈరోజు విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. అంటే ఈరోజు ఇంటర్మీడియట్ అధికారులు ఆ కార్పొరేట్ కళాశాలల మీద పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఈరోజు కళాశాలలకు పర్మిషన్ లేకుండా నడుస్తున్న ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు కొన్ని కోట్ల రూపాయలు శ్రీ చైతన్య నారాయణ కళాశాలల దగ్గర డబ్బులు తీసుకొని ఉంటున్నారు. కాబట్టి ఈరోజు విద్యార్థులు ఈరోజు కనీస సౌకర్యాలు కూడా ఈరోజు లక్షల రూపాయలు ఫీజులు తీసుకొని కనీస సౌకర్యాలు లేకుండా ఈరోజు విద్యార్థులు ఒత్తిడి గురై చనిపోతూ ఉన్నారు. ఈరోజు కార్పొరేట్ కళాశాలలు ఏవైతే ఈరోజు మనం వరుసగా ఈ 2 నెలల కాలంలో మనం చనిపోతున్నటువంటి విద్యార్థుల కళాశాలలు మనం చూసుకున్నట్లయితే ఏ ఒక్క కళాశాల చనిపోతున్నటువంటి విద్యార్థికి ఏ ఒక్క కళాశాలకు పర్మిషన్ లేనటువంటి కళాశాలలోనే ఈరోజు విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. అంటే ఈరోజు ఇంటర్మీడియట్ అధికారులు ఆ కార్పొరేట్ కళాశాలల మీద పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఈరోజు కళాశాలలకు పర్మిషన్ లేకుండా నడుస్తున్న ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు కొన్ని కోట్ల రూపాయలు శ్రీ చైతన్య నారాయణ కళాశాలల దగ్గర డబ్బులు తీసుకొని ఉంటున్నారు. కాబట్టి ఈరోజు విద్యార్థులు ఈరోజు కనీస సౌకర్యాలు కూడా ఈరోజు లక్షల రూపాయలు ఫీజులు తీసుకొని కనీస సౌకర్యాలు లేకుండా ఈరోజు విద్యార్థులు ఒత్తిడి గురై చనిపోతూ ఉన్నారు. ఈరోజు కార్పొరేట్ కళాశాలలు ఏవైతే ఈరోజు మనం వరుసగా ఈ 2 నెలల కాలంలో మనం చనిపోతున్నటువంటి విద్యార్థుల కళాశాలలు మనం చూసుకున్నట్లయితే ఏ ఒక్క కళాశాల చనిపోతున్నటువంటి విద్యార్థికి ఏ ఒక్క కళాశాలకు పర్మిషన్ లేనటువంటి కళాశాలలోనే ఈరోజు విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. అంటే ఈరోజు ఇంటర్మీడియట్ అధికారులు ఆ కార్పొరేట్ కళాశాల.
వరుసగా ప్రైవేటు కళాశాలలో విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటిపై SFI స్పందించింది. ఇక ఇంటర్మీడియట్ బోర్డు ముట్టడించాలని చెప్పేసి ఈరోజు నిర్ణయం తీసుకుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ విశాల్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. విశాల్,
రైట్ రవి, తెలంగాణలో గత ఒక నెల రోజుల వ్యవధిలోనే వరుసగా కార్పొరేట్ కాలేజీలకు సంబంధించిన హాస్టల్లో విద్యార్థులు ఆత్మహత్య చేసిన ఘటనలు వరుసగా వెలుగులోకి వచ్చాయి. దీంతో ఎప్పటికప్పుడు జరిగిన ప్రతిసారి విద్యార్థి సంఘాలు ఆందోళన చేశాయి. ఈ కార్పొరేట్ కాలేజీల్లో ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఆ ఒత్తిడి వల్ల విద్యార్థులు ఆత్మహత్య వైపు మల్లుతున్నారని కూడా విద్యార్థి సంఘాలు అప్పట్లో ఆందోళనలు పెద్ద ఎత్తున ఆందోళన చేశాయి. ఇక వరుసగా ఆత్మహత్యలు జరుగుతున్నప్పటికీ అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇంటర్ బోర్డు ఏ విధంగా స్పందించకపోవడంతో ఈ రోజు మధ్యాహ్నం SFI student federation of India విద్యార్థి విభాగం ఈరోజు ఇంటర్ బోర్డు ముట్టడికి పిలుపునిచ్చింది. ముఖ్యంగా ఇంటర్ బోర్డు కాలేజీలకి హాస్టళ్ళకి పర్మిషన్ ఇస్తుంది, కానీ ప్రతి కాలేజీలలో ఎట్లాంటి టీచింగ్ ఉంటుంది, అదేవిధంగా విద్యార్థుల మానసిక ఆందోళనకు సంబంధించి కౌన్సిలింగ్ ప్రక్రియ వీటన్నిటి మీద కూడా పర్యవేక్షణ ఎలాంటివి చేయడం లేదని కూడా విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. ముఖ్యంగా ఒకప్పుడు కేవలం పరీక్షా ఫలితాలు విడుదలవుతున్న సమయంలో మాత్రమే ఈ విద్యార్థుల ఆత్మహత్యలు, ఈ ఘటనలు, ఈ వార్తలు అనేటివి బయటకు వచ్చాయి. కానీ ఇప్పుడు అకాడమిక్ ఇయర్ లో ఏదో ఒక సందర్భంలో ఈ విద్యార్థుల ఆత్మహత్య ఘటనలు అనేటివి, ఈ వార్తలు అనేటివి వస్తున్నాయి. దీంతో ఇంటర్ బోర్డు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్యార్థుల ఆత్మహత్య ఘటనలను సీరియస్ గా తీసుకొని ఇక మీదట భవిష్యత్తులో ఏ ఒక్క విద్యార్థి కూడా ఆత్మహత్య వైపు మళ్లకుండా తగిన జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా మానసిక నిపుణులతోటి ప్రతి కాలేజ్ లో ఒక కౌన్సిలింగ్ సెంటర్ ని అదేవిధంగా స్టాఫ్ ని ఏర్పాటు చేసి రెగ్యులర్ గా విద్యార్థులకి మానసిక స్థైర్యాన్ని పెంచే విధంగా కూడా టీచింగ్ చెప్పించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక ప్రభుత్వం తీరుకు నిరసనగా ఈ రోజు మధ్యాహ్నం ఇంటర్ బోర్డు ముట్టడికి SFI పిలుపునిచ్చింది. అయితే ఇంటర్ బోర్డు ముట్టడితో ఉండడంతో ఆ ముందస్తుగానే పోలీసులు ఆ ఇంటర్ బోర్డు దగ్గర కొంత బందోబస్తుని ఏర్పాటు చేశారు. ఇక మధ్యాహ్నం ఆ ఇంటర్ బోర్డుని ముట్టడిస్తామని, ఒకవేళ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోతే రాబోయే రోజుల్లో మరింత ఉద్యమాలు కూడా తీవ్రతరం చేస్తామని కూడా SFI విద్యార్థి విభాగం తెలిపింది. Ravi.
Right, thank you Vishal.